హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అద్రిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 సంవత్సరములు పైబడి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నెలకి 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను మహిళల యొక్క ఖాతాలోకి జమ చేస్తామని, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇవ్వడం జరిగిందండి. దసరా పండుగ కానుక AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా వాహన మిత్ర అనే పథకాన్ని ఆటో డ్రైవర్ల సేవలో అనే పథకంగా మార్చి డబ్బులు అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఒక్కొక్కరికి కూడా 15,000 రూపాయల చొప్పున అయితే అకౌంట్లో జమ చేయడం అయితే జరిగిందండి. మరి ఇక ఈ నెలలోనే మహిళల కోసం, మహిళల సంక్షేమం కోసం, మరి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో శ్రీకారం చుట్టబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించబోతున్నారండి. తాజాగా ముగిసినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ ఆడబిడ్డ నిధి పథకం పైన కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని గురించి, దీని ప్రారంభం గురించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకానికి అర్హులను గుర్తించడానికి ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు సరికొత్త విధానంలో కొత్త అర్హతా ప్రమాణాలు అయితే రూపొందించడం జరిగిందండి. దీంతో పాటుగానే కొన్ని కొత్త మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగిందనమాట. ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు వర్తించకపోవచ్చండి, కొందరికి మాత్రమే వర్తించే విధంగా యొక్క విధి విధానాలు, అర్హతలు కూడా రూపొందించడం జరిగిందనమాట. ఈ సరికొత్త విధానాల ద్వారా మరి పథకం అనేది ఎవరికి వస్తుంది, ఎవరికి వర్తించదు, మరి పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మీరు ఎవరైతే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియోని చూస్తారో వీడియోలో ఉన్న ప్రతి పాయింట్ కూడా మీకు ముఖ్యంగా అర్థమవుతుందన్నమాట. అదేవిధంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందజేయండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 సూపర్ హిట్ అనే పథకాలను తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఏ విధంగా అయితే సూపర్ 6 పథకాలను తీసుకొచ్చారో అదేవిధంగా సూపర్ హిట్గా కూడా ఈ యొక్క పథకాలన్నీ అయ్యాయండి. ఇప్పటికే పలు రకాల పథకాలన్నీ కూడా అమలు చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకాలని అమలు చేయడంలో మరి కూటమి ప్రభుత్వం సక్సెస్ సాధించిందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే రాష్ట్రము ఆర్థికంగా వెనుకబడి ఉన్నా కానీ ఎక్కడా కూడా ప్రజల యొక్క సంక్షేమానికి ఎక్కడా లోటు లేకుండా చెప్పిన ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తుందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి వచ్చి రాగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకం పేరుతోటి పెన్షన్ని భారీగా పెంచడం అయితే జరిగిందండి. అన్న క్యాంటీన్లు కానివ్వండి, డిఎస్సి విడుదల చేయడం కానివ్వండి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకము, అలాగే ఫ్రీ బస్సు, ఫ్రీ గ్యాసు, ఇలా పలు రకాల పథకాలను కూడా తీసుకొచ్చిందండి. కూటమి ప్రభుత్వం చెప్పిన పథకాలే కాకుండా మరికొన్ని సరికొత్త పథకాలను కూడా అమలు చేయడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మహిళలందరికీ కూడా ఎంతో ఇష్టమైన ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించడానికి కూడా సూచనలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈ పథకాన్ని మరి దీపావళి కానుకగా మహిళలందరి ఖాతాల్లోకి 18,000 రూపాయలు జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. ఈ పథకానికి సంబంధించి కొత్తగా విధి విధానాలని, అర్హతల్ని కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, విధానాలు ఏంటి, మనం ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి అన్న విషయాన్ని నేను మీకు పూర్తిగా తెలియజేస్తానన్నమాట. దీనికన్నా ముఖ్యంగా అందరూ రేషన్ కార్డులు తీసుకున్నారా? మరి రేషన్ కార్డులు తీసుకున్న వారంతా కూడా ఒకసారి మీ రేషన్ కార్డు అనేది చెక్ చేసుకోండి. అంటే మీ రేషన్ కార్డులో స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ, అడ్రస్ మిస్టేక్స్ కానీ, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ మిస్టేక్స్ అనేవి లేకుండా ఉన్నాయా చూసుకోండి. ఒకవేళ ఎవరికైనా కొన్ని సాంకేతిక కారణాల వల్ల, ప్రింటింగ్లో లోపాల వల్ల ఎవరికైనా కానీ తప్పుగా ప్రింటింగ్ అయితే కనుక మీరు వెంటనే సచివాలయాలకు వద్దకు వెళ్ళి మీరు ఈ యొక్క సరి చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించిందండి. మరి మనకి అక్టోబర్ 31 వరకు కూడా ఈ యొక్క సరి చేసుకునే విధానాన్ని ఎటువంటి రుసుము తీసుకోకుండా మీ యొక్క రేషన్ కార్డులకి మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే అక్టోబర్ 31వ తారీఖు మరి గవర్నమెంట్ ఇచ్చిన గడువు తేదీ దాటిపోతుందో తర్వాత మీరు చేయించుకోవాలనుకుంటే కనుక దానికి నామమాత్రం రుసుము చెల్లించి చేసుకోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. మరి యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి మీకు రావాలి అంటే కనుక తప్పకుండా కొన్ని అర్హతలు మీరు కలిగి ఉండాలండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల ఎంపిక ప్రక్రియలో నిమగ్నమై ఉన్నారండి అధికారులు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 23 లక్షల మంది మహిళలు అర్హత సాధించినట్టయితే తెలుస్తోందండి. మరి ఏ విధంగా అర్హత సాధించారు అని చెప్పి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మరి గతంలో మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ డేటా ప్రకారంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలను అయితే మరి గుర్తించడం అయితే జరిగిందండి. మరి ఏ విధంగా అయితే మరి తల్లి వందన పథకానికి సంబంధించి మరి అర్హులను ఎంపిక చేశారో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా ఎంపిక చేయడం అయితే జరుగుతుందంట. ఎందుకంటే తల్లి వందన పథకానికి సంబంధించి మనం ఎక్కడా కూడా అప్లై చేసుకోలేదండి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోలేదు. గవర్నమెంట్ వద్ద ఉన్న డేటా ప్రకారం అయితే అర్హుల్ని ఎంపిక చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల్ని గవర్నమెంట్ వారి దగ్గర ఉన్న డేటా ప్రకారం ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకానికి మరికొంతమంది లబ్ధిదారులు యాడ్ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే మరి మనకి కొత్త రేషన్ కార్డులు వచ్చాయి కాబట్టి మరి మొన్నటి వరకు కూడా చాలామందికి రేషన్ కార్డులు లేవు. పాత రేషన్ కార్డులు ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు ఇచ్చారండి. అలాగే చాలామంది అర్హత ఉన్న వారికి కొన్ని లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ కూడా చేయడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా కనుక మనం చూసుకుంటే కనుక కొత్త రేషన్ కార్డులు తీసుకున్నారు కాబట్టి ఇంకా మరికొంతమంది మహిళలు ఈ యొక్క పథకానికి అర్హత సాధించే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఏం చేయాలంటే కనుక మీరు రేషన్ కార్డుకి కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. కేవైసీ అంటే వేలిముద్రల ఆధారంగా కేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. అదేవిధంగా ఆధార్ కార్డుకి కూడా కేవైసీ కంప్లీట్ చేయాలి. మీరు ఆధార్ కార్డుకి చేసాం కదా, రేషన్ కార్డుకి అవసరం లేదని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. రెండింటికి కూడా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. దాంతోపాటుగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ మీరు కలిగి ఉండాలి. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మరి వాడుకలో ఉన్న బ్యాంక్ అకౌంట్ని ఇవ్వాలండి. మరి ఎప్పుడో తీసుకున్న అకౌంటు మాకు అకౌంట్ ఉందని చెప్పి అది ఇవ్వడం వల్ల కూడా చాలామందికి డబ్బులు అయితే పడట్లేదు అనమాట. ఎందుకంటే ఆ అకౌంటు యాక్టివ్లో ఉండకపోవడం. మరి ఈ మధ్యకాలంలో ఎన్పిసిఐ లింకింగ్ విధానాన్ని కూడా తీసుకొచ్చింది ప్రభుత్వం. కాబట్టి మీ బ్యాంక్ అకౌంటు చచ్చిపోయిందా బతుకుందా లేదా చూసుకోండి. అదేవిధంగా మరి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయిందా లేదా చూసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా లింకింగ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయితేనే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి తల్లి వందనం పథకంలో చాలామంది మహిళలకి డబ్బులు తీసుకునే అర్హత ఉండి కూడా ఈ యొక్క వెరిఫికేషన్స్, ఈ లింకింగ్లు చేసుకోవటం, వెబ్ ల్యాండింగ్ చేసుకోవటం, అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై లేకపోవటం, ఇలా పలు రకాల కారణాల వల్ల డబ్బులు అయితే చాలామందికి జమ కాలేదండి. వాళ్ళు తర్వాత ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగి వెరిఫికేషన్స్ అన్నీ చేసుకున్నాకే డబ్బులు పట్టడం అయితే జరిగిందనమాట. కాబట్టి మరి మొదటిసారి డబ్బులు రిలీజ్ చేయంగానే మీ అకౌంట్లోకి వచ్చి పడాలంటే కనుక ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అక్టోబర్ 18వ తారీఖున పైలట్ ప్రాజెక్ట్ లాగా తీసుకొచ్చి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి మరి మనకి అక్టోబర్ 20వ తారీఖున దీపావళి పండుగ కాబట్టి ఒక 2 రోజుల ముందుగానే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటుగా కొత్త విధి విధానాలు, అర్హతలు కూడా తీసుకొచ్చారండి. అవేంటంటే కనుక 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలన్నమాట. 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా కంపల్సరీ అన్ని పథకాలకి ఎలాగైతే వర్తిస్తుందో ఆడబిడ్డ నిధి పథకానికి కూడా అలాగే వర్తిస్తుందండి. మీకు 300 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదు. అదేవిధంగా మీకు 4 చక్రాల వాహనం అనేది కలిగి ఉండకూడదు. మీ కుటుంబంలో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం కలిగి ఉండకూడదు. మీ వయసు ఖచ్చితంగా 18 సంవత్సరములు దాటి 59 సంవత్సరములు లోపు ఉండాలి. అదేవిధంగా ఒక కార్డులో ఒక మహిళకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా మీరు ఇతర ఏ విధమైనటువంటి ప్రభుత్వ పథకాలు వేరే పథకాల ద్వారా మీరు అర్హత పొంది ఉంటే కనుక అలాంటి వారికి రాదనమాట. వన్ కార్డ్ వన్ నేషన్ అనే కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే ఒక మనిషికి ఒక పథకం ద్వారానే లబ్ధి అనేది చేకూరాలన్నమాట. అన్ని రకాల పథకాలు, అన్ని పథకాలు అందరికీ రావాలంటే రావండి. కాబట్టి ఈ విషయం మహిళలందరూ కూడా గమనించండి. అంటే మరి తల్లి వందన పథకానికి సంబంధించిన డబ్బులు తల్లులకి వచ్చాయి, మహిళలకే కదా వచ్చాయి, మరి ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా రాదా అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది.
ఖచ్చితంగా తల్లికి వందనం పథకం డబ్బులు తీసుకున్న వాళ్ళకి కూడా ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది. ఎందుకంటే తల్లికి వందనం పథకం పిల్లల కోసం వేశారు, అంటే స్కూల్లో చదువుకునే విద్యార్థుల కోసం వేశారండి. మరి విద్యార్థులు చిన్నపిల్లలు కాబట్టి వారికి తల్లి ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. తల్లికి వందనం పథకానికి ఆడబిడ్డ నిధి పథకానికి ఏ విధమైనటువంటి సంబంధం అయితే లేదనమాట. ఖచ్చితంగా తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందిన వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా ఎలిజిబిలిటీ ప్రకారం ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఖాతాలో అయితే జమ అవుతాయండి. మరి కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. చాలామందికి ఓసీ మహిళలకి రావంట అని చెప్పని అంటూ ఉన్నారు. మరి ఓసీ మహిళలకి సంబంధించి ఎక్కడా కూడా ప్రస్తావన అయితే రాలేదండి. మరి ఇప్పుడు చాలా రకాల సభలు సమావేశాలు జరిగాయి. అదేవిధంగా క్యాబినెట్లో చర్చా సమావేశాలు కూడా జరిగాయండి. వీటిలో కూడా ఎక్కడ మరి ఓసీ మహిళలకు యొక్క పథకం రాదు అని చెప్పి చెప్పడం అయితే జరగలేదన్నమాట. కాబట్టి దీని మీద ఎలాంటి రాదు అని చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా ఓసీ మహిళలు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఆడబిడ్డ నిధి పథకం అంటే ఖచ్చితంగా పేదలు మరియు మధ్యతరగతి మహిళల కోసం తీసుకొచ్చింది కాబట్టి ఓసీలో కూడా పేదలు మధ్యతరగతి మహిళలు ఉంటారు కాబట్టి అలాంటి వారి యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీకు కూడా ఈ డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందండి. వీళ్ళ మహిళలు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. మరి ఎట్టకేలకు ఒక్కొక్క పథకాన్ని ఏ విధంగా అయితే గ్రాండ్గా దిగ్విజయంగా అమలు చేసిందో ఏపీలో కూటమి ప్రభుత్వం, మరి అక్టోబర్ నెలలో కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభిస్తుందన్నమాట. మరి దీపావళి కానుకగా మహిళల యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయండి. మరి ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది నేను మీకు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అందజేస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదండి వాళ్ళ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మరి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.